నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాస 6వ తేదీ గురువారం నాటి దినఫలితాలు ద్వాదశ రాశుల వారికి. ఈరోజు చంద్రుడు మేషరాశిలోనే భరణీ నక్షత్రం 4వ పాదం మీద 6:34 వరకు సంచరించి తదుపరి కృత్తికా నక్షత్రంలో ప్రవేశించి సంచరించటం జరుగుతుంది. అయితే భరణీ నక్షత్ర అధిపతి శుక్రుడు, కృత్తికా నక్షత్ర అధిపతి రవి. ఈ నక్షత్రాల ఆధారంగా 12 రాసుల వారికి మీద కూడా ప్రభావాలు ఉంటాయి ఈరోజు. ఆ ప్రభావాలని, వాటి పరిహారాలని, వారు చేసుకోవాల్సిన పరిహారాలని, ఏ దేవతను ఆరాధిస్తే ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి ఈరోజు అనేది సూచించటం జరుగుతుంది. అయితే ఈ ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే సంచారం జరుగుతుంది కాబట్టి ప్రథమ స్థానంలోనే రాశిలోనే ఈరోజు వీరికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఉదయం పనులు నెమ్మదిగా సాగుతాయని చెప్పచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత పనులు వేగవంతం అవుతాయి, పుంజుకుంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక విషయాలలో అయితే ఈ మేషరాశి వారు చాలా జాగ్రత్తగానే ఉండాలి ఈరోజు కూడా. ఇక ఆరోగ్యంపై శ్రద్ధ కూడా పెట్టాల్సి ఉంటుంది ఈరోజు వీరు. ఇది ఈ రకమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి వీరికి, మేషరాశి వారికి. ఈరోజు వీరు దుర్గాదేవిని పూజించండి. ఓం దుమ్ దుర్గాయై నమః అని మంత్రజపాన్ని జపించండి, ఇంకా మంచి ఫలితాలుంటాయి అనేది చెప్పటం. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ప్రయాణాలు చేయవలసి రావచ్చు అనేది కూడా సూచిస్తుంది. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు అనేది సూచిస్తుంది. ఓర్పుతో వ్యవహరించండి. ఈరోజు సాయంత్రం కొంత ఉపశమనం లభిస్తుంది అనేది కూడా చెప్పచ్చు. ఈ విధమైన కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించినట్టయితే వీటికి కొంచెం వివాదాలకి అపార్థాలకి దూరం ఉండండి, అవే సాయంత్రానికి సర్దుకుంటాయి అనేది గ్రహగోచారం సూచిస్తుంది. కాబట్టి ఈరోజు పేదలకి ఏదైనా అన్నాన్ని దానంగా చేయడం లేదా వృద్ధులకి సహాయం చేయడం వల్ల ఇంకా ప్రతికూల విషయాలకి అనుకూలతలు వస్తాయి అనేది సూచించటం. ఇక తదుపరి రాశి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. చంద్రుడు ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక లాభాలు మరియు సామాజికంగా కూడా గౌరవం పొందే అవకాశాలు ఉంటాయి. ఈరోజు గౌరవం ఇనుమడింపు అవుతుంది. ఈరోజు కొంత స్నేహితుల మద్దతు, సహాయ సహకారాలు లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇక అవి భవిష్యత్తులో వీరికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ప్రజెంట్గా ఈ రోజుకి ఈ రోజే లాభం పొందకపోయినా ఆ కొత్త పరిచయాల వల్ల మీకు భవిష్యత్తులో లాభాలు ఏర్పడవచ్చు. ఇక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ఇంతకు మునుపే మీరు మీ విజన్కి తగ్గ ప్లానులు చేసుకుంటే అవి ఈరోజు అమల్లోకి వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఈ విధమైన అనుకూలతలకి ఈరోజు వీరు విష్ణు సహస్రనామాలు పఠించడం లేదా విష్ణువుని ఆరాధించటం మరింత మంచి ఫలితాలకి శ్రేయస్సు అని చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు దశమ స్థానంలో చంద్ర సంచారం. అంటే వృత్తిపరంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈరోజు అనేది చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషను లేదా గుర్తింపు రావటం, ఆ పై అధికారుల ప్రశంసలు పొందటాలు, ఇవన్నీ విషయాలకి కూడా వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. ఇక కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మంచి అనుకూలతలే ఉన్నాయి ఈ చంద్ర ప్రభావం వలన. ఈరోజు ఈ కర్కాటక రాశి వారు శివునికి అభిషేకం చేయడం కానీ ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపించటం వల్ల ఇంకా మంచి ఫలితాలకి ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. సింహరాశ్యాధిపతి మీద కూడా ఈరోజు చంద్ర సంచారం జరుగుతోంది. అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పచ్చు. రాశ్యాధిపతి మీద చంద్ర సంచారం. ఇక దూర ప్రయాణాలు లేదా తీర్థయాత్రలకి కూడా ఈరోజు అనుకూలంగా ఉంది. ఆధ్యాత్మిక చింతన అయితే వీరిలో ఆ భావం పెరుగుతుంది, ఈరోజు ఏర్పడుతుంది. తండ్రి లేదా గురువుల సలహాలు మేలు చేస్తాయి ఈరోజు వీరికి. వారి సలహాలు పొందినట్లయితే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి అనేది చెప్పవచ్చు ఈ సింహరాశి వారికి. ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి ఈ సింహరాశి వారికి ఈరోజు. అయితే సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించండి లేదా ఆదిత్య హృదయం పఠనం చేయడం మరింత శ్రేష్టకరంగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు అష్టమ స్థానంలో చంద్ర సంచారం ఈ కన్యారాశి వారికి. ఇక ఆరోగ్యం పట్లయితే వీరు చాలా శ్రద్ధ చూపించాలి. ఆర్థిక సమస్యలు లేదా అనుకోని ఇబ్బందులు, ఒడిదుడుకులు, ఖర్చులు వీటన్నిటికీ కూడా ఈరోజు వీరికి ఆస్కారం తలెత్తవచ్చు అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ విషయాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టండి. ఇక పనులలో ఆలస్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే వాటిని వాయిదా వేసుకోవటం మంచిది. ఎందుకంటే పనులు ప్రారంభించి అవలేదు అని మానసిక ఒత్తిడి పెంచుకోకుండా కొద్దిపాటి కాలాన్ని మీరు వాయిదా వేసుకుంటే మంచి పనులకి మంచి అవకాశం వస్తుంది అనేది ఓర్పుతో ఉండండి. ప్రతికూల ఆలోచనలు నివారించాలి. ఎందుకంటే ఈ గ్రహచారం వీరికి అష్టమంలో జరుగుతుంది, బాగోలేదు కాబట్టి వీరి ఆలోచనలు కూడా అదో విధంగా ఉంటాయి. ఆ మానసిక వ్యధకి గురవుతారు. కాబట్టి ప్రతికూల ఆలోచనలు నివారించి పనులని కొంచెం వాయిదా వేసుకోండి కొద్ది కాలం పాటు, కొద్ది సమయం పాటు అనేది ప్రశాంతంగా ఉండటానికి ఈరోజు వీరు ప్రయత్నించాలి. ముఖ్యంగా ఈ రకమైన అననుకూలతలకి గణేషుని పూజించండి. అన్ని సంకటాలకి కూడా, అన్ని ఆటంకాలకి కూడా గణేషుని పూజ ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు సప్తమ భావంలోనే చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వైవాహిక జీవితంలో లేదా భాగస్వామ్య వ్యాపారాలలో మంచి ఫలితాలుంటాయి తులారాశి వారికి. ఈరోజు జీవిత భాగస్వామి సపోర్టు లభిస్తుంది. ముఖ్యంగా సామాజిక సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి అయితే వీరికి ఈరోజు స్థిరంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక వీరు లక్ష్మీదేవిని ఆరాధించటం లేదా ఓం మహాలక్ష్మీ నమః అని మంత్రాన్ని జపించటం కూడా ఇంకా చాలా శ్రేష్టమైనది అనేది చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు ఆరవ భావంలో, షష్ఠ భావంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. 6 శత్రువులపై విజయం సాధిస్తారు ఈరోజు. సొంత రాశిలోనే చంద్ర సంచారం ఆరో భావంలో జరుగుతోంది. సూర్యుని మీద కూడా జరుగుతోంది చంద్ర సంచారం కృత్తికా నక్షత్రం మీద. కాబట్టి వీరికి ఈరోజు శత్రువులపై విజయం సంపాదిస్తారు. ఆరోగ్యం సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది ఈరోజు వీరికి. గత కాలంగా అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైనా ఈరోజు వారికి మంచి ఉపశమనం లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు వస్తాయి అనేది సూచిస్తుంది. రుణ సమస్యలు బాధలు పరిష్కారం అవుతాయి. ఈరోజు పరిష్కారానికి రావచ్చు అనేది కూడా సూచిస్తుంది. ప్రయత్నించండి.
ఇక కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈరోజు మీరు పొందుతారు అనేది సూచిస్తుంది. ఈ రకమైన అనుకూల పరిస్థితులు ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం లేదా కుమారస్వామి ఆలయాన్ని సందర్శించటం కూడా చాలా ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిని అనుసరించి చంద్రుడు పంచమ భావంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక విద్యార్థులకి మంచి సమయం, హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. సంతానం నుండి శుభవార్తలు ఏదైనా కానీ వారి అభివృద్ధికి పురోగతికి కానీ సంబంధించిన విషయాలు వినటం కానీ జరగచ్చు. ప్రేమ వ్యవహారాలలో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి ప్రేమికుల మధ్య. ఇంతకు మునుపు కొద్దిగా అభిప్రాయ భేదాలు ఉన్నవారికి కూడా ఈరోజు అనుకూలతలు కనిపిస్తున్నాయి. సృజనాత్మక పనుల్లో ఎక్కువగా రాణిస్తారు, పాల్గొంటారు. అంటే కళారంగం, నటన, మోడలింగ్ రంగం వారందరికీ కూడా ఈరోజు చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు ముఖ్యంగా అనేది సూచించడం జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు చాలా ఈ విధమైన అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం లేదా ఓం బృహస్పతి అయి నమః అని మంత్రాన్ని జపించటం ఇంకా మంచి ఫలితాలకి సూచించవచ్చు అనేది చెప్పటం. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు నాలుగో స్థానంలో కుటుంబ స్థానంలో జరుగుతోంది. కుటుంబ జీవితంలో కొద్ది చిన్నపాటి ఒడిదుడుకులు ఎదురవ్వచ్చు ఈరోజు. తల్లి ఆరోగ్యంకి కూడా ఎక్కువగా ఈరోజు కొద్దిపాటి అననుకూలతలు ఉన్నాయి కాబట్టి వారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇంటికి సంబంధించిన పనులు లేదా ఆస్తి విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి ఈరోజు. వ్యవహరించండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు ప్రయత్నం కాదు, ఉండాలి. ప్రశాంతంగా ఉండండి. కొద్దిపాటి అననుకూలతలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి ఈరోజు. కాబట్టి శనిదేవుడిని పూజించటం లేదా పేదలకు నల్ల నువ్వులు దానం చేయడం వల్ల కష్టాలు తగ్గుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక తృతీయం అంటే తోబుట్టువుల మద్దతు లభిస్తుంది వీరికి. ఈరోజు చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అనుకూలం కూడా ప్రయాణాలు చేయొచ్చు, మంచి సంతోషకం పొందుతారు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు వారికి మెరుగుపడతాయి ఈరోజు అని చెప్పచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా ఈరోజు చాలా అనుకూలమైన రోజు కాబట్టి వాటికి అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. పనులలో విజయం సాధిస్తారు ఈరోజు ఏది తలపెట్టినా అనేది కూడా చెప్పటం జరుగుతుంది. ఈ రకమైన అనుకూలతలు ఉన్నాయి ఈ కుంభరాశి వారికి. ఈరోజు హనుమంతుడిని పూజించటం లేదా హనుమాన్ చాలీసా పఠించటం చాలా ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది.
ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ద్వితీయం అంటే ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుంది. ఇక మిత్రక్షేత్రంలోనే రెండులోనే చంద్ర సంచారం సూర్య నక్షత్రం మీద కూడా జరుగుతుంది కాబట్టి ఆర్థికంగా లాభపడే అవకాశాలు అయితే ఉంటాయి. కుటుంబంలో సంతోషం కూడా ఉంటుంది. ఈరోజు మంచి ఆహారం మరియు వీరి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు అనేది చెప్పచ్చు. ఈరోజు ఆత్మవిశ్వాసం కూడా వీరిలో పెరుగుతుంది, మెండుగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక కళలు లేదా గొంతు సంబంధించిన ఆహారం మరియు మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని చెప్పచ్చు. ఇక కళ్ళు లేదా గొంతు సంబంధించిన సమస్యలు రాకుండా అయితే ఈరోజు వీరు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ మీనరాశి వారికి. ఇక రెండులో సూర్యుని మీద చంద్ర సంచారం కాబట్టి కళ్ళు, గొంతు వీటికి సంబంధించిన విషయాల మీద కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. కొద్దిగా మీకు ఏదన్నా గొంతు సమస్యలు ఉంటే వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా తాగటం చేయటం వల్ల కొంత ఆ సమస్యల నుండి బయటపడవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన ఫలితాలకి ఈ మీనరాశి వారికి గురుగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ఈ మీనరాశి వారికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ఈ మేషం నుండి మీనం వరకు కూడా చంద్ర ఆధారిత ప్రభావాలు ఈ వాటి గురించి చర్చించటం జరిగింది. వాటి పరిహారాలు కూడా చెప్పటం జరిగింది. క్లుప్తంగా అనే కాదు, సూక్ష్మంగా ఆలోచించండి. ఇది చాలా మంచి పరిహారాలుగానే సూచించండి. కొద్దిపాటి మనకి పెద్ద ఖర్చులేమీ లేవు. రోజువారీగా దైవారాధన ఎలాగో చేసుకుంటాము. కాకపోతే ఏ రోజు ఏ దైవాన్ని పూజించాలి అనేది కూడా సూచించడం జరుగుతుంది. కాబట్టి సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.